Bigg Boss house లో డెమన్ వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారండి. నాకు చాలా సంతోషంగా ఉంది ఆయన చూసిన కాడి నుంచి. ఫ్రెండ్స్ చూడండి, డెమన్ పవన్ వాళ్ళ నాన్నగారు ఆ పరిస్థితిలో ఉన్న డెమన్ పవన్ ఏ రోజు సింపతి కార్డు యూజ్ చేసిండా, యూజ్ చేశాడా నాకు చెప్పండి. ఏ రోజైనా మొన్న తనుజ గారు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నామని పెద్ద మచ్చేశారు, బ్లాక్ మచ్చేశారు. అయినా సరే నాగార్జున సార్ అమ్మ నువ్వు చేసిన తప్పు అని చెప్పినా కూడా అక్కడ సింపతి కార్డు ఎక్కడా యూజ్ చేయకుండా అదిరా gentleman gentleman Demon Pavan రాసి పెట్టుకోండి. ఎక్కడా సింపతి కార్డు యూజ్ చేసుకుండా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కడా చెప్పకుండా ఒక గేమ్ లో టప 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 రప్పాడి చేస్తారు డెమన్ పవన్. ఎక్కడైనా చూసుకోండి ఫ్రెండ్స్, ఏ రోజైనా గేమ్ ఓడిపోయిన తర్వాత ఏడవటం కానీ అన్నెసెసరీ ఆర్గ్యూ చేసుకోవడం కానీ ఎక్కడైనా ఏ ఎపిసోడ్లైనా చూసారా? తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావు దమ్ము దమ్ముగా మాట్లాడతారు. ఎండ్ ఎప్పుడు కిచెన్లో వర్క్ చేస్తూనే ఉంటాడు. ఎప్పుడైనా సరే అంత చేస్తున్నావు, ఇట్ట చేస్తున్నారు, అది చేస్తున్నారు, అది ఎంత తిన్నారు, ఎంత ఎందుకు తిన్నారు అని ఏ రోజైనా చెప్పిండా? జెంటిల్మెన్ పవన్, డెమన్ పవన్. అది అలాంటి వాళ్ళు కోట్లేండి ఫ్రెండ్స్. వాళ్ళ నాన్నగారికి చాలా ధన్యవాదాలండి. ఈ సిచ్యువేషన్లో ఉండి కూడా వాళ్ళ కొడుకు కోసం ఎంత దూరం వచ్చారంటే గూస్ బంప్స్ తప్ప ఏమి లేదు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ నాన్నగారు నాగార్జున సార్ని హగ్ చేసుకోవడానికి కూడా పర్మిషన్ అడిగారు. సార్ మిమ్మల్ని హగ్ చేసుకోవచ్చా అండి. నా మనసు కదిలిపోయింది అక్కడ. అంతేనండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళు అంతే. ఒక పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటారో ఏంటో అని భయం వేసి వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాం. మీ బిగ్ బాస్ టీంకి దండాలు పెట్టాల్సిందేనండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న చప్రి బ్యాచ్ టైంలో వాళ్ళ నాన్న అమ్మ తెచ్చిన కష్టంతో చీప్ క్వార్టర్ తాక్కున్న ఈ జనరేషన్లో ఒక మిడిల్ క్లాస్ వాడిని బిగ్ బాస్లోకి తీసుకొని ఒక మిడిల్ క్లాస్ వాడి కష్టాన్ని బిగ్ బాస్ స్టేజ్ మీద చూపించినందుకు నాగ్ సార్కి, బిగ్ బాస్ టీంకి ధన్యవాదాలు తెలియచేసుకోవాల్సిందే. చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకంటే gentlemen Demon Pavan, army Pawan Kalyan వాళ్ళిద్దరు చూస్తుంటే మా అన్నయ్యని మా తమ్ముడిని చూసినట్టే ఉంది. మా పక్క గల్లీలో వాళ్ళ అమ్మని చూసినట్టే ఉంది. కల్మషం లేని మనుషులు రా వాళ్ళు. ఎక్కడ సింపతి కార్డు యూజ్ చేయకుండా, ఎక్కడ ఒక క్యారెక్టర్ గురించి, ఒక బ్యాడ్ వర్డ్స్ గురించి ఎక్కడ నోరు జారటం కానీ డెమోన్ పవన్ కానీ ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎక్కడైనా చూసారా? ఎంత రేసులో ఉన్నా, ఎంత ఫైర్లో ఉన్నా లిమిట్ ఉంటుంది. మా మిడిల్ క్లాస్ వాళ్ళకి లిమిట్ అనేది ఉంటుంది. ఒకరిని ఒకరిని దురుసుగా మాట్లాడితే మనకేం రాదని నాలెడ్జ్ అయితే ఉంది. డబ్బుదే ఉంది, చచ్చిపోయేటప్పుడు ఎవడు కోట్లు తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్. ఇది నాకైతే డెమోన్ పవన్ విషయంలో సూపర్ అనిపించాడండి. డెమోన్ పవన్ అంత అంత వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ అట్టున్నా కూడా ఎక్కడ సింపతి కార్డు యూజ్ చేయకుండా చాలా బాగా అయితే ఆడాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం జెన్యున్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తే ఖచ్చితంగా ఎవరు మిస్ అవుతుందంటే ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.